Hi viewers, welcome back me channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? ఎంత బాగున్నారు? మీరు బాగుండి మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలకి వెళ్తున్నానంటే వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఈరోజు అమ్మవారి నవరాత్రుల్లో మూడవ రోజు అండి. చక్కగా శంఖహారతి దగ్గర నుంచి ఏకహారతి, ద్విహారతి, త్రిహారతి, అలాగా అనేక రకాల హారతులు, 16 హారతులు అయితే ఇచ్చేద్దామండి. చూస్తూనే ఉండండి వ్లాగ్ని, చాలా బాగుంటుందన్నమాట. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్దాం పదండి. అమ్మవారి పూజకైతే రెడీ అయిపోయారండి. ఎంత అందంగా ఉన్నారో చూడండి చక్కగా అమ్మ. ఈ పూజ మొత్తం పొద్దు పొద్దున్నే జరిగిందండి. ఇలా జలహారతి అయితే ఇచ్చేసారనమాట. చూస్తున్నారు కదా మీరు, ఆ కుండీలా ఉన్న దాంట్లో చక్కగా పసుపు కుంకుమ గంగా నదిలో చక్కగా మనం అవన్నీ సమర్పిస్తున్నట్లుగా భావించి దాంట్లో వేసేసుకొని పసుపు కుంకుమ గంధము అక్షింతలు పువ్వులు వేసేసి చుట్టూ ప్రమిదలు వెలిగించేసి అలా హారతి అయితే ఇచ్చేసారనమాట. ఈయన తర్వాత నేను, నా తర్వాత పిల్లలు కూడా ఇలా అందరం కలిసి చక్కగా హారతి అయితే ఇచ్చేసాము అమ్మవారికి. ఇంట్లోనే జరుగుతోంది కదండి, స్కూల్ కదా పిల్లలకి, బయటికి వెళ్ళి గుడికి వెళ్ళాలంటే ఎలాగో టైం ఉండదు, ఇంట్లో అయినా పిల్లలతో చేయించాలి అనే భావన అనమాట మాది. పూజ మొత్తం అయిన తర్వాత చక్కగా చూసేద్దాం పదండి అమ్మవారిని. అంటే పొద్దు పొద్దున్నే ఈ పూజ అండి. 3 పూట్ల కూడా నవరాత్రుల్లో అమ్మవారికి పూజ అనేది చేసామన్నమాట. పొద్దున పూట పూజ కార్యక్రమం అనేది కంప్లీట్ అయ్యింది. నైవేద్యం కూడా అయిపోయింది. పిల్లల కోసం ఎలాగో వంట చేస్తా కదండి, ఆ వంటని చక్కగా ఏం చేశానో అవన్నీ టిఫిన్తో సహా అన్నీ అమ్మవారికి నైవేద్యం పెట్టేసేసి ఇంట్లో అయితే మేము వాడుకుంటూ ఉంటాము. ఈ విధంగా నడుస్తూ ఉందన్నమాట మూడవ రోజు నవరాత్రుల్లో. ధూపం అయితే వేసేద్దాము. మధ్యాహ్నం పూటండి ఇది. మధ్యాహ్నం చక్కగా మళ్ళీ పూజ అనేది చేసేసుకొని ధూపం వేద్దాము. 12:30 ఆ టైం అప్పుడు అనమాట మధ్యాహ్నం.
అమ్మవారికి దూప ప్రియురాలంటండి. కానీ మేము మా ఇంట్లో కొద్దిగా తక్కువగానే వేస్తాం ధూపం. ఇలాగా మధ్యాహ్నం పూట హారతి అయితే అయిపోయిందండి. చక్కగా దూపమేసేసి అమ్మకి మంగళ ద్రవ్యాలన్నీ కూడా సమర్పించేసుకున్నాం అన్నమాట. అమ్మ చూడండి చీకట్లో ఎంత అందంగా ఉన్నారో. అమ్మ ప్రపంచంలో మనం కూడా ఉండాలన్నమాట. ఇదిగోండి సాయంత్ర హారతుల్లో శంఖహారతి, ఇదేమో 12 ఒత్తుల హారతి, ఏకహారతి, ద్విహారతి, త్రిహారతి, చతుర్థహారతి, పంచహారతి, తర్వాత 12 ద్వాదశ హారతి. ఇలాగా ఇన్ని రకాల హారతులు అయితే ఇచ్చేద్దాం అమ్మవారికి.
లలితామాత శంభుప్రియా జగతికి మూలం నీవమ్మా, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. హేరంబునికి మాతవుగా హరిహరాదులు సేవింప చెండుముండుని సంహారం చాముండేశ్వరి అవతారం. పద్మరేకుల కాంతులలో బాలా త్రిపుర సుందరిగా హంసవాహన రావమ్మ హంసవాహనారూఢివిగా వేదమాతవై వచ్చితివి లలితామాత శంభుప్రియా జగతికి మూలం నీవమ్మా, జగతికి మూలం నీవమ్మా. సీతాద్రి శిఖరాన పగడాలు తాపించు మా తల్లి లత్తుకకు నీరాజనం, కెంపైన నీరాజనం, భక్తి పెంపైన నీరాజనం. సీతాద్రి శిఖరాన పగడాలు తాపించు మా తల్లి లత్తుకకు నీరాజనం, కెంపైన నీరాజనం, భక్తి పెంపైన నీరాజనం. యోగేంద్ర హృదయాల మోగేటి మా తల్లి బాగైన అందెలకు నీరాజనం, బంగారు నీరాజనం, భక్తి పొంగారు నీరాజనం. యోగేంద్ర హృదయాల మోగేటి మా తల్లి బాగైన అందెలకు నీరాజనం, బంగారు నీరాజనం, భక్తి పొంగారు నీరాజనం. నెలతాల్పుడెందాల వలపు వీణలు మీటు మా తల్లి గాజులకు నీరాజనం, రాగాల నీరాజనం, భక్తి తాళాల నీరాజనం. నెలతాల్పుడెందాల వలపు వీణలు మీటు మా తల్లి గాజులకు నీరాజనం, రాగాల నీరాజనం, భక్తి తాళాల నీరాజనం. తిమిరాలు సమయించు మా తల్లి నవ్వులకు నీరాజనం, మనుజాలి హృదయాల తిమిరాలు సమయించు మా తల్లి నవ్వులకు నీరాజనం, ముత్యాల నీరాజనం, భక్తి నృత్యాల నీరాజనం. చెక్కెళ్ళ కాంతితో చెక్కెళ్ళ కాంతితో కిక్కిరిసలలాడు మా తల్లి ముంగురులకు నీరాజనం, మా తల్లి ముంగురులకు నీరాజనం, రతనాల నీరాజనం, భక్తి జతనాల నీరాజనం. పసిబిడ్డలను చేసి, పసిబిడ్డలను చేసి, పసిబిడ్డలను చేసి ప్రజలెల్ల పాలించు మా తల్లి చూపులకు నీరాజనం, మా తల్లి చూపులకు నీరాజనం, అనురాగ నీరాజనం, భక్తి కనరాగ నీరాజనం. దరహాన కనిపించు ఇనబింబమనిపించు, దరహాన కనిపించు ఇనబింబమనిపించు మా తల్లి కుంకుమకు నీరాజనం, మా తల్లి కుంకుమకు నీరాజనం, నిండైన నీరాజనం, భక్తి మెండైన నీరాజనం. తేటి పిల్లల ఓలె గాలి కల్లల నాడు, తేటి పిల్లల ఓలె గాలి కల్లల నాడు మా తల్లి కురులకు నీరాజనం, నీలాల నీరాజనం, భక్తి భావాల నీరాజనం. జగదేక మోహిని, జగదేక మోహిని, జగదేక మోహిని, జగదేక మోహిని, జగదేక మోహిని సర్వేశ గేహిని, జగదేక మోహిని సర్వేశ గేహిని మా తల్లి రూపమునకు నీరాజనం, మా తల్లి రూపమునకు నీరాజనం, నిలువెత్తు నీరాజనం, భక్తి విలువెత్తు నీరాజనం. మా తల్లి రూపమునకు నీరాజనం, మా తల్లి రూపమునకు నీరాజనం, నిలువెత్తు నీరాజనం, భక్తి విలువెత్తు నీరాజనం. సీతాద్రి శిఖరాన పగడాలు తాపించు మా తల్లి లత్తుకకు నీరాజనం, పెంపైన నీరాజనం, భక్తి పెంపైన నీరాజనం, భక్తి పెంపైన నీరాజనం, భక్తి పెంపైన నీరాజనం. నీరాజనం, నీరాజనం తల్లి నీరాజనం. ఓకేనండి, ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Keep smiling.